హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఆంధ్రప్రదేశ్లో అన్నదాత సుఖీభవ మరియు 21వ విడత పిఎం కిసాన్ గురించి చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఎప్పుడెప్పుడు రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు విడుదల చేస్తారు, అలాగే కేంద్ర ప్రభుత్వం నుంచే పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు ఎప్పుడు విడుదల చేస్తారు అని రైతులు చాలానే ఎదురు చూస్తున్నారు. అలాగే కేంద్ర ప్రభుత్వం అందించే పిఎం కిసాన్ డబ్బులను కొన్ని రాష్ట్రాలకు ముందుగానే ఈ డబ్బులు అనేవి కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఎందుకని కొన్ని రాష్ట్రాలకు మాత్రమే పిఎం కిసాన్ డబ్బులను ముందుగానే విడుదల చేసింది, మిగిలిన రాష్ట్రాలకు పిఎం కిసాన్ 21వ విడత డబ్బులను ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే అన్నదాత సుఖీభవ రెండో విడత డబ్బులను ఎప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అందిస్తుంది అనే విషయాల గురించి అయితే మొత్తం ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు చేయాల్సిందల్లా ఒక్కటే, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడే మేము చెప్పే ప్రతి మాట మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియోని ఒక్క లైక్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ మాకు మరిన్ని వీడియోలు చేయడానికి ఎంతో బూస్టప్ని ఇస్తుంది. కాబట్టి ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు ఎప్పుడైతే నరేంద్ర మోడీ గారు 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు వేస్తారో అప్పుడే మేము రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా 5,000 రూపాయలు ప్రతి రైతుకు జమ చేస్తామని చెప్పారు. అయితే కేంద్ర ప్రభుత్వం 21వ విడత పిఎం కిసాన్ డబ్బులను కొన్ని రాష్ట్రాలకు ముందుగానే విడుదల చేసింది. ఎందుకంటే చాలా రాష్ట్రాల్లో వరదలు మరియు కొండ చర్యలు విరిగిపడి చాలామంది రైతులు దెబ్బతిన్నారు. కాబట్టి వాళ్ళకి ఆసరాగా ఉంటుందనే ఉద్దేశంతో కొన్ని రాష్ట్రాలకు ముందుగానే 21వ విడత పిఎం కిసాన్ డబ్బులను అయితే కేంద్ర ప్రభుత్వం అయితే జమ చేసింది. వారికి ముందస్తుగానే జమ చేశారు. ఓకే, మిగిలిన రాష్ట్రాలకి ఎప్పుడు జమ చేస్తారు ఇప్పుడు తెలుసుకుందాం. మిగిలిన రాష్ట్రాలకి ఎప్పుడు జమ చేస్తారంటే నెక్స్ట్ నెల అంటే నవంబర్ 5వ తారీఖున లేదా 6వ తారీఖున బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి వాటికంటే ముందు రోజున లేదా ఒక వారం ముందర అట్లా 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆలోచిస్తుందని ప్రముఖ పత్రిక అయితే పేర్కొంది. ఎంతవరకు అసెంబ్లీ ఎన్నికల ముందు విడుదల చేస్తారనేది మనం వేచి చూడాలి. ఎప్పుడైతే పిఎం కిసాన్ 21వ విడత డబ్బులు పడేస్తారో అప్పుడే రాష్ట్ర ప్రభుత్వం నుంచి రెండో విడత అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా అప్పుడే ప్రతి రైతుల అకౌంట్లో జమ చేస్తామని సీఎం చంద్రబాబు అయితే చెప్పుకొచ్చారు. రెండవ విడత అన్నదాత సుఖీభవ డబ్బులు పడాలంటే రైతులు ఏం చేయాలి, అలాగే 21వ విడత పిఎం కిసాన్ డబ్బులు పడాలంటే రైతులు ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. రైతులు చేయాల్సిందల్లా ఆధార్ కార్డుకి అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ చేసుకోవడం, అలాగే అన్నదాత సుఖీభవ కానీ లేదా పిఎం కిసాన్ కానీ ఈకేవైసీ ఖచ్చితంగా చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో అలాంటి వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి కన్ఫామ్గా వాళ్ళ అకౌంట్లోకి జమ అవుతాయి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకోరో అలాంటి వారికి ఖచ్చితంగా ఈ డబ్బులు అనేవి వాళ్ళ అకౌంట్లోకి రావు. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించే అన్నదాత మరియు పిఎం కిసాన్ డబ్బుల గురించి మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాకు కింద కామెంట్లో తెలియజేయండి. మేము ఖచ్చితంగా రిప్లై ఇస్తాం. అలాగే వీడియోని ఒక్క లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. ఆ విధంగా షేర్ చేయడం ద్వారా వారు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు కాబట్టి ఖచ్చితంగా షేర్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే గంట బెల్ నొక్కడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అప్పుడు మీరే ముందుగా చూడొచ్చు. Thank you for watching.